అందరికీ నమస్తే అండి. లేళ్ళ అప్పిరెడ్డి గారు, దేవినేని అవినాశ్ గారు, వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, నందిగం సురేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నారు. వాటిని చట్టపరంగా ఇప్పుడు ఎదుర్కొంటున్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు. దేవినేని అవినాశ్ గారు, నందిగం సురేష్ గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసింది వీళ్ళ అనుచరులే, వీళ్ళు ఆదేశాలతోనే, వీళ్ళు చెప్తేనే వాళ్ళు వెళ్ళి దాడి చేశారు అనేది ఒక ఆరోపణ ఉంది. సో దాని మీద ప్రస్తుతానికి దర్యాప్తు జరుగుతోంది. ఆల్రెడీ వీళ్ళ అనుచరులు పోలీసుల అదుపులో ఉన్నారు, అరెస్ట్ అయ్యారు. సో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు ఈ ముఖ్య నాయకుల్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు రెడీగా ఉన్నారు. వీళ్ళు కూడా ఇది గమనించే ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు, హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. అది అలా ఉంటే వల్లభనేని వంశీ గారు గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది చూసారా, ఆ కేసులోనూ అలాగే ఆ నియోజకవర్గంలో కొన్ని ఇతర వ్యవహారాల్లో కూడా వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. సో ఆయన మీద కూడా కొన్ని క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. అలాగే కొడాలి నాని గారు, కొడాలి నాని గారికి సంబంధించి కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఆల్రెడీ వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించారనే కేసు ఒకటి పెండింగ్లో ఉంది. దాంతోపాటు ఇంకో కేసు ఒకటి ఉంది. ఎవరో ఒక ఒక మహిళ మరణానికి వీళ్ళే కారణమని వాసుదేవరెడ్డి గారి మీద అలాగే కొడాలి నాని గారి మీద ఫిర్యాదు చేశారు. దీని మీద కూడా అయితే హైకోర్టు వాళ్ళకు ఉపశమనం ఇచ్చింది. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వండి, విచారణ చేయండి, ఆ తర్వాతే అరెస్ట్ చేస్తే చేయండి, నోటీసులు ఇవ్వకుండా మాత్రం అరెస్ట్ చేయొద్దు అని చెప్పి వాళ్ళకు ముందస్తు రక్షణ కల్పించింది. దాని మీద జరుగుతున్నాయి వాదనలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల వేట మొదలైంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ క్యాడర్ ఏం కోరుకుంటుంది చంద్రబాబు గారి దగ్గర నుంచి? ఆయన పరిపాలనతో పాటు రాజకీయం కూడా చేయాలి, రాజకీయ ప్రత్యర్థులను కూడా వేటాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత పరిపాలన కంటే ఎక్కువ రాజకీయమే చేశారు. పరిపాలన మీద ట్వంటీ పర్సెంటే దృష్టి పెట్టారు, రాజకీయం మీద ఎయిటీ పర్సెంట్ దృష్టి పెట్టారు. కాబట్టే తెలుగుదేశం పార్టీ శ్రేణులను అల్లకల్లోలం చేయగలిగారు, టీడీపీ ముఖ్య నాయకుల ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టగలిగారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి, లోకేష్ గారికి సంబంధించి, కొంతమంది టీడీపీ ముఖ్యులకు సంబంధించి కేసులు పెట్టగలిగి చాలా చేశారు. ఐఏఎస్లను, ఐపీఎస్లను, ఇతర పెద్ద అధికారులందరినీ కూడా రాజకీయం కోసమే వాడుకున్నారు. సో అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక ఆయన నైంటీ పర్సెంట్ పరిపాలన మీద దృష్టి పెట్టి టెన్ పర్సెంట్ కూడా రాజకీయాల మీద దృష్టి పెట్టట్లేదు అనేది క్యాడర్ నుంచి ఉన్న ఒక పెద్ద ఫిర్యాదు చంద్రబాబు నాయుడు గారి విషయంలో. సో చంద్రబాబు గారు ఈ నెలలో ఏం చేశారు? రాజకీయాలకు సంబంధించి ఏం స్టెప్ వేయలా, కానీ పరిపాలనకు సంబంధించి అనేక అడుగులు వేశారు, కొంత సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు క్యాడర్ ఆయన నుంచి కోరుకుంటుంది అదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వేటాడండి, అందరినీ వద్దు. చట్టపరంగా ఎవరైతే తప్పుకు దొరికారో, ఎవరైతే ఆధార సహితంగా తప్పు చేశారని దొరికారో వాళ్ళని అరెస్ట్ చేయండి. సో తద్వారా తెలుగుదేశం పార్టీ నాయకుల కొంతవరకు కసి తీరే అవకాశం ఉందని కొంతమంది కోరుకుంటున్నారనమాట. సో ఇది లోకేష్ గారి రెడ్ బుక్ ఉంది. యాక్చువల్ లోకేష్ గారి రెడ్ బుక్లో వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిన తర్వాతే లోకేష్ గారు రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ బయటికి తీసుకొచ్చారు. పాదయాత్ర చేస్తున్నప్పుడు పదే పదే ప్రస్తావించారు ఈ రెడ్ బుక్ గురించి. సో అందుకే క్యాడర్ కూడా ఈ రెడ్ బుక్లో ఉన్న అంశాలను, రెడ్ బుక్లో ఉన్న వ్యక్తుల మీదైనా చర్యలు తీసుకోండి అంటున్నారు. ఆల్రెడీ దీని మీద ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హోంమంత్రి గారు కూడా చెప్పారు, రెడ్ బుక్ అనేది కేవలం చెప్పడానికి మాత్రమే, అందులో ఉన్నవన్నీ కూడా చట్ట ప్రకారం మాత్రమే వెళ్తాము, ఎవరి మీద కూడా కక్ష సాధింపు ఉండదు అని చెప్పారు. ఈవెన్ లోకేష్ గారు కూడా పలుమార్లు ప్రస్తావించారు. సో ఇప్పుడు దీనిలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఐపీఎస్లు, కొంతమంది ఐఏఎస్లు, అలాగే రాజకీయంగా ఈ వీళ్ళందరూ కూడా, వీళ్ళందరినీ కూడా చట్టపరంగా ఇరికించడం తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఆల్రెడీ ఇరికించారు. మనం ఇప్పుడు చెప్పుకునే ఈ నాయకులందరినీ చట్టపరంగా ఇరికించారు. సో వాళ్ళు తప్పించుకోకుండా చేయడమే పోలీసుల లక్ష్యం. సో పోలీసుల ఆ దిశగా కూడా యాక్షన్ ప్లాన్ ప్రారంభించారనమాట. సో అందుకే కొడాలి నాని గారు మేబీ ఆయన మీద రెండు కేసులు నమోదు చేశారు. ఆ కేసుల నుంచి ఆయనకు ఉపశమనం ఉంది. మరో రెండు కేసులు కదులుతున్నాయి. అక్కడికి సంబంధించి ల్యాండ్ భూ అక్రమాలకు సంబంధించి ఏదో ఫైల్ మూవ్ చేశారంటే దానిలో ఒకటి ఉంది. వల్లభనేని వంశీ గారు ఆయనకు సంబంధించి కూడా కొన్ని మూవ్ చేస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ లోపల ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని నియోజకవర్గానికి రాకుండా కంట్రోల్ చేశారు, కానీ చట్టపరంగా ఆయన జోలికి వెళ్ళట్లా. మేబీ చట్టపరంగా ఈ ఐదేళ్ళు ఆయన జోలికి వెళ్ళే ఆలోచన లేదేమో తెలుగుదేశం పార్టీలో పెద్దలకి. ఎందుకంటే పెద్దిరెడ్డి గారికి చంద్రబాబు గారికి కొంత ఇంటర్నల్గా ఒక వ్యవస్థ ఉంది, సర్దుబాటు చేసే వ్యవస్థ. కాబట్టి ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు కాంప్రమైజ్ అవుతారని అంటారు. సరే, అది పక్కన పెడితే, పెద్దిరెడ్డి గారిని పక్కన పెడితే మిగిలిన వాళ్ళనైనా సరే టార్గెట్ చేస్తారని క్యాడర్ కోరుకుంటున్నారు. సో నాకు తెలిసి లేళ్ళ అప్పిరెడ్డి గారు, దేవినేని అవినాశ్ గారు, నందిగం సురేష్ గారు ఎనీ టైం అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి ఘటనలో మాత్రం. మిగిలిన కేసులు నడుస్తాయి. Thank you.